ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న టీడీపీ జనసేన కూటమి ఉమ్మడి అభ్యర్థుల జాబితా విడుదల చేయనున్నారు రెండు పార్టీల అధినాయకులు chandrababu, pawan kalyan. ఇప్పటికే ఉండవల్లిలోని chandrababu ఇంటికి pawan kalyan చేరుకున్నారు. ఇద్దరు అగ్రనేతలు పలు దఫాలుగా అభ్యర్థుల ఎంపిక, సీట్ల షేరింగ్ పై చర్చలు కూడా జరిపారు. అవి ఒక కొలిక్కి రావడంతో కొన్నాళ్లుగా ప్రచారంలో ఉన్న సీట్లకు క్లారిటీ ఇస్తున్నారు ఇద్దరు నేతలు. ఇక త్వరలోనే జరిగే ఎన్నికల్లో వైసీపీని ఓడించాలని జట్టు కట్టిన టీడీపీ జనసేన ఉమ్మడిగా అడుగులు వేస్తున్నాయి. ఈ నెల 28వ తేదీన తాడేపల్లిగూడెంలో ఉమ్మడి సభకు కూడా సన్నాహాలు చేసుకుంటున్నాయి. ఈ భారీ బహిరంగ సభను సక్సెస్ఫుల్ చేయడానికి పార్టీ నేతలు కూడా ఆ విధంగానే సన్నాహాలు చేసుకుంటున్నాయి. అయితే దానికంటే ముందుగానే అభ్యర్థుల జాబితా విడుదల ద్వారా రెండు పార్టీల్లోనూ ఊపు తేవాలనే ఆలోచనలో ఉన్నారు నాయకులు. ఈ కూటమిలో బీజేపీ కూడా కలుస్తుందని రెండు పార్టీల నేతలు ఇప్పటికే సంకేతాలు కూడా ఇచ్చారు. కొన్ని సమావేశాలు నేరుగా చెప్పేశారు కూడా. అయితే బీజేపీకి కేటాయించే సీట్లు ఏంటనేది తేలకుండానే టీడీపీ జనసేనలు అభ్యర్థులను ప్రకటించే అంశం ఆసక్తి కలిగిస్తోంది.
24 118 మొత్తం ఎంపీస్. అంటే 94 మంది అభ్యర్థులతో టీడీపీ మొదటి జాబితా, అంతేనా? Magic figure.